మేడారం సమ్మక్కసారలమ్మ జాతర సమయంలో మున్సిపల్ ఎన్నికలు నిర్వహించడంపై కరీంనగర్ మాజీ మేయర్ రవీందర్ సింగ్ తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరొందిన మేడారం సమ్మక్కసారలమ్మ జాతర జరుగుతున్న సమయంలో మున్సిపల్ ఎన్నికలు పెట్టడం సరైంది కాదని రవీందర్ సింగ్ విమర్శించారు సాంప్రదాయాలు అవి కాకపోతే అందరి పండుగ జాతర ఎక్కడ బట్టనాలు అయితే చూడు ఎక్కడ ఉంటుంది ఛార్జింగ్ పెట్టింది కదా ఎక్కడ ఉంటుంది అదిగంటే పండుగ అంటే ఏదో కార్యక్రమానికి పోతుండే కదా రాజకీయ నాయకుడికి ఏముంటుంది టైం లేదండి అది ఏ వస్తుంది కట్టిగా రాదెత్తలేదు గౌరవ పాత్రిక మిత్రులకు పేరు పేరున తెలంగాణ అభివందనాలు ఎన్నికల నగార మోగింది నిన్న ఎలక్షన్ కమిషనర్ గారు షెడ్యూల్ను విడుదల చేశారు షెడ్యూల్లో భాగంగా మేము ఎలక్షన్ కమిషనర్ గారిని అలాగే చీఫ్ సెక్రటరీ గారిని రెండు ప్రశ్నలు మీ ద్వారా అడగాలనుకున్నాం ముఖ్యంగా తెలంగాణలో చాలా గొప్పగా ఘనంగా జరుపుకునే పండగనే సమ్మక్క సారక్క పండగ జాతర ప్రపంచంలోనే అంటే ఏషియా ఖండంలోనే అత్యధిక పెద్ద జాతర ఏదంటే సమ్మక్క సారక్క ఇది ఎప్పుడు తెలుసు గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు మూడు కోట్లు ఇచ్చిందని రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని కోట్లు ఇచ్చినామని చెప్పుకుంటూ పండగను మన జాతరను పండగను ఘనంగా జరుపుకోవాలనే ఆలోచనతోటి వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది మరి నేను ఈరోజు ఒక ప్రశ్నిస్తున్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సమ్మక్క సారక్క పండగ జరుపుకునే జాతరను మరి ఈ డేట్లలో ఎలక్షన్స్ నామినేషన్ పెట్టడం ఎంత అన్యాయం ఎలక్షన్ కమిషనర్ ఎవరి కోసం ఈ డేట్లు ఫిక్స్ చేసింది కరీంనగర్ మీరు మార్కెట్లో పోతే ఏ ఆదిలాబాద్ మార్కెట్లో పోతే ఈ జిల్లాలో నిజామాబాద్ కనుక పోతే ఎక్కడ చూసినా బంగారం జోకుడే బంగారం జోకుడే ఘనంగా ఆ బంగారాన్ని జోకేటప్పుడు దండం పెట్టి ఆ బంగారాన్ని తీసుకుపోయి సమ్మక్క సారక్క మొక్కులు తీర్చుకునే తత్వం అంది మరి ఈ మూడు రోజులు ఎందుకు దొరికింది మీకు మత సామరస్యాలు కాపాడవలసిన బాధ్యత ఎలక్షన్ కమిషనర్ లేదా ఇరిజినల అట్టడు బడుగు వర్గాల పండగ ఇది ఇంటి ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో సమ్మక్క సారక్కం చేసుకొని పోయి దర్శనం చేసుకొని వస్తారు కులాలు లేదు ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేస్తారు దీంట్లో మరి ఈ మూడు రోజులలో కాకుండా అయితే మూడు రోజులు ముందు పెట్టాలి అయితే మూడు రోజుల తర్వాత పెట్టాలండే ఎవరు మరి నిర్ణయం తీసుకున్నారు ఎవరి మాటలతోటి ఈ డేట్ను డిసైడ్ చేసిండ్రో సిఎస్ గారు చీఫ్ సెక్రటరీ గారు అలాగనే ఎలక్షన్ కమిషన్ చెప్పాలి ప్రజలు ఎవరు కూడా అడగలే డేట్ నువ్వు నువ్వు ఆ వారం ముందు పెట్టినా మాకేం బాధ లేకుండే వారం తర్వాత పెట్టినా ఏం బాధ లేకుండే ఈ డేట్లు పెట్టి ప్రజలను ఇబ్బంది చేయొద్దనేదే మా రిక్వెస్ట్ మేమేదో ప్రెస్ మీట్ పెట్టి డేట్లు మార్చాలని కాదు మీరు చేసిన పనిని ప్రజలందరికీ తెలియపరచడానికే ఈ ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మేము ఎన్నికలు వాయిదా అడగం డేట్లు మార్చమని అడగం ఎందుకంటే ఒకసారి మీరు పెట్టేసిండ్రు కానీ మీరు పెట్టవలసింది ఎవరి ఎవరి అడిగి పెట్టిండ్రు మీరు అటు చీఫ్ సెక్రటరీ గారు ఇచ్చారా డేట్లు సెంట్రల్ ఎలక్ష ఎలక్షన్ కమిషన్ గారు ఇచ్చిండ్రా ఈ రాష్ట్రాన్ని పాలిస్తుంది కాంగ్రెస్ పార్టీ కేంద్రాన్ని పాలిస్తుంది భారతీయ జనతా పార్టీ మరి రెండు పార్టీలు నోరిప్పి మాట్లాడరా మీరే కదా ఈ డేట్లు డిసైడ్ చేసిండ్రు అంటే వాళ్లకు గిరిజనులు కానీ ఏషియాలను పెద్ద పండుగ జాతర జరుగుతుంది అనే ఆలోచన రాలేదా కాబట్టి నేను డిమాండ్ చేస్తున్నా మీరు సమాధానం చెప్పాలి దాదాపు ఉత్తర తెలంగాణ కానివ్వండి కొద్దిగా దక్షిణ తెలంగాణ కానివ్వండి చాలా గొప్పగా జరుపుకునే పండుగను ఈ డేట్ పెట్టడం అనేది చాలా ఇబ్బందికర వాతావరణం ప్రెస్ మిత్రుల ద్వారా నేను మళ్ళొక ప్రశ్న అడుగుతున్నా అసలు కీలుబొమ్మగా మారుతుందా ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ అంటే బంధమైన పదవిలో ఉన్నారు మీరు ఒక మతాన్ని ఒక రకంగా ఇంకో మతాన్ని ఒక రకంగా కాదు అన్ని మతాలకు అన్ని కులాలకు సమానంగా చూడవలసిన బాధ్యత ఉంది ఏ మీకు తెలియదు ఐదు ఎలక్షన్స్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పైనాడు సమ్మక్కస ఆ జాతర జరుగుతుందనేది తెలియదు ఎట్లా పెడతారు మీరు కాబట్టి ఆలోచించండి దయచేసి ప్రజలందరూ గమనించాలి ప్రజలను ఇబ్బందికరంగా పెట్టేది అందుకే ఇది పెట్టడం జరిగిందా గిరిజనులు పోటీ చేద్దా దళితులు పోటీ చేద్దా బీసీ వర్గాలు పోటీ చేద్దా వాళ్ళకు మొక్కులు ఉంటాయి వాళ్ళు మొక్కులు తీర్చుకోవాలి కదా సమ్మక సారక్క అంటేనే ఘనంగా జరుపుకునే పండగ ఇక్కడ వాతావరణం మొత్తం కూడా అదే ఉంది ఎవరిని అడగండి సమ్మక పోయేస్తున్నా అంటారు దర్శనం చేసుకోవాలి అంటారు చాలామంది పాత్రిక మిత్రులు కూడా అదే ఆలోచిస్తారు కాబట్టి మీ ద్వారా తెలవాలి ప్రజలందరికీ ఇవ ఇలాంటి నిర్ణయాలు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తుంది ఎవరు ఇప్పటిదాకా మాట్లాడలే కాబట్టి నా ద్వారానే ఇవాళ చెప్పాలని మిమ్మల్ని అన్న మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా అలాగనే మేము డేట్లు మార్చేందుకే లేకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేదందుకు పెట్టలేదు ఈ పత్రిక సమా పత్రికా మిత్రుల సమావేశం కేవలం అట్టడుగు బడుగు బలహీన వర్గాలు ఘనంగా జరుపుకునే జాతర ఏషియాలను పెద్ద జాతర నిన్న చూసిన నేను పేపర్లో ఆస్ట్రేలియాకి వెళ్ళి న్యూజిలాండ్కి వెళ్ళి ఆస్ట్రేలియా న్యూజిలాండ్కి వెళ్ళి ఆస్ట్రేలియాకి వెళ్ళి ఇక్కడికి జాతరను చూడడానికి మరి అక్కడికి రిజన్లు అందరు వచ్చారు అవన్నీ పత్రికలు చూసినాం మేము కానీ మరి ఇదేంది సో నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఇలాంటి డేట్లు పెట్టడం అనేది ప్రజలకు ఇబ్బందికరమైన వాతావరణం రాబోయే రోజులన్నా దయచేసి జెడిపిటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉంటాయి కదా అవి మాత్రం పండగల పూట పెట్టకండి ఇది ఎట్లా పెట్టేసారు కానీ ప్రజలకు ఇబ్బంది పెట్టింది మీకు తెలియదు కానీ మరి మీరు అక్కడ మొక్కుతరం మొక్కరు నాకు తెలియదు కానీ కానీ మా తెలంగాణ కల్చర్ మాత్రం సమ్మక్క సారక్క అంటే చాలా కుటుంబాలకు కులదైవంగా చూసుకుంటారు ఇండ్లలో ఫోటోలు పెట్టుకొని పూజిస్తారు తెలియదా స్వయంగా ముఖ్యమంత్రి పోయే సమ్మక్క సారక్క దగ్గర ప్రమాణం చేసేచ్చే సో ఇవంతా నాటకాలు ఇబ్బంది పెట్టేందుకే కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్